చూడొచ్చు పశుపతినాథ మందిరం దగ్గరగా చక్కగా. ఇక్కడ మనకి శంకరాచార్యుల వారి యొక్క చిన్న మందిరం ఒకటి ఉన్నది అద్భుతంగా వారి శిష్యులతో.
సాయంత్రం మనకి 7 గంటలకల్లా క్లోజ్ అయిపోయింది కాబట్టి ఉదయాన్నే 5 గంటలకు వెళ్ళిపోయేసి పశుపతినాథుని యొక్క దివ్యమైనటువంటి దర్శనం చేసుకున్నాం. అలాగే బయటకు వచ్చేసి వీడియో తీస్తున్నాం, లోపలికి అలవలేదు కాబట్టి కెమెరా. అస్సలు లోపలికి వెళ్ళగానే గణపతి యొక్క దర్శనం, పెద్ద నంది, 4 ద్వారాల గుండా ఆ పశుపతినాథుని యొక్క 4 ముఖాలు దర్శనము. చక్కగా 4 ముఖాలు దర్శనం చేసుకొని రౌండ్గా చూసుకుంటూ రావాలన్నమాట. సద్యోజాత వామదేవ తత్పురుష ఈశాన ముఖాలు, మనకి 4 ముఖాలు బాగా కనబడితే ఈశాన ముఖము ఆ యొక్క నిరాకార స్వరూపాన్ని సూచిస్తుంది.
పశుపతినాథ మందిరం బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గంగా హారతి ఇచ్చేటువంటి ప్రాంతం నుంచి స్ట్రైట్ స్టెప్స్ ఎక్కేసామంటే గురు గోరఖ్నాథ్ ఇక్కడ తపస్సు చేసినటువంటి ప్రాంతము. అలాగే ఇక్కడ మృగస్థలి అనేటువంటి జింకలు విహరించేటువంటి ప్రాంతం. ఎందుకు ఇక్కడ జింకలు విహరిస్తున్నాయి అనే విధానానికి వస్తే శివపార్వతులు ఇద్దరు కూడా జింకల రూపంలో సుందరమైనటువంటి ప్రాంతంలో విహారిస్తూ ఉన్నటువంటి సమయంలో వీరు కైలాసం నుంచి వచ్చేసారని చెప్పేసి దేవతలు మళ్ళా కైలాసానికి పంపించడానికి, మళ్ళీ వారి యొక్క ధర్మాన్ని తెలియజేయడానికి
ఆ దేవతలు ఆ జింక యొక్క కొమ్ములు పట్టుకోగానే ఆ కొమ్ములు విరిగి పడినటువంటి ప్రాంతమే ఈ మృగస్థలి. ఆ పడినటువంటి ప్రాంతంలోనే మనకి పశుపతినాథ్ యొక్క దివ్య మందిరం స్వయంభూగా వ్యక్తమైందని చెప్పాలి. ఈ యొక్క స్థల పురాణం ఇది. అలాగే ఇక్కడి నుంచి కొద్దికి కిందికి డౌన్ కాగానే మనకి గృహేశ్వరి శక్తిపీఠం వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. నడవగలిగిన వారికి కనీసం 5 నుంచి 10 నిమిషాలు వెళ్ళిపోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది, పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం మనం బుఢా నీలకంఠ మందిరం దగ్గరికి వచ్చాం. చక్కగా చూడొచ్చు ఆ విష్ణు భగవానుడు అద్భుతంగా ఆ యొక్క నీటిలో శయనిస్తున్నటువంటి, ఆ నీటిలో తేలుతున్నటువంటి విగ్రహం అని చెప్పాలి. అసలుకి భూమండలం మీద ఒక అద్భుతమైనటువంటి దృశ్యం ఇది. ఆ విష్ణు పరమాత్మ శయన విగ్రహము.